దొరికిన సమాధానం ఒకటి, అన్నగారి వజ్రోత్సవ సందర్భంగా మనం అందరం చేసుకుంటున్న పండగ. మరొకటి మా నందమూరి అందగాడు బాలయ్య బాబు పద్మభూషణం, ఆ ఫంక్షన్ సందర్భంగా. మరి ఒకటి, ఈ మహానాడుకి నాకు ఏదో సెంటిమెంట్ ఉంది, అందుకనే మళ్ళీ ఈ రోజున వచ్చాను, ఆ సందర్భంగా మరొక బొకే. ఇవి నిజంగా చాలా యాదృచ్ఛితాలండి. మొట్టమొదట ముందు వరుసలో ఎంతో అభిమానంగా ఆ తారక రాముడు కారణ జన్ముడు అయిన పెద్దలు, ఆయన్ని నేను రామారావు గారు సంబోధించలేను, కారణ జన్ముడనే అంటాను, పితృ సమానులు. వారిని ఉద్దేశించి వారి మీదున్న గౌరవంతో, నందమూరి వారి ఫ్యామిలీ మీదున్న అభిమానంతో, బాలయ్య బాబు ఫ్యామిలీ, ఆ బాలయ్య బాబు లెగసీని ఆనందిస్తూ, అలాగే వారి అందరూ ఇదిగో ఇక్కడే ఉన్నారు మా రామకృష్ణ బాబు. రామారావు గారిది ఒక టైటిల్ ఉంది, మంచికి మరో పేరు, ఈయన మరో ఆయన. ఎదిగే కొద్దీ ఒదిగి ఉంటారు మనం చూడండి, సైలెంట్గా ఉంటారు ఆయన, అసలు ఎంత ఎంత హంబుల్ అంటే. సో వారి మొత్తానికి వారి మీదున్న అభిమానంతో వచ్చి ఎంతో ఉద్రిక్తమైనటువంటి స్పీచ్నిచ్చి, స్పోక్ పర్సన్స్ వీళ్ళందరూ ఇక్కడ ఉండగా వీళ్ళ ముందు మేమేం మాట్లాడతామండి, మేము కెమెరా ముందు నటించడం తప్పితే విడిగా మాట్లాడటం నాకు రాదు. కాకపోతే నందమూరి తారక రామారావు గారంటే నాకు చిన్నప్పటి నుంచి విపరీతమైన అభిమానం. అది ఏమిటి ఎందుకని చెప్పలేం. నేను డాన్స్ నేర్చుకోవాలి అంటే నాకు ఎల్విజే లక్ష్మి గారు స్ఫూర్తి. ఎల్విజే లక్ష్మి గారి ఆ డాన్సులు చూడాలి అని వెళితే ఒక నర్తనశాల చూస్తే అందులో బృహన్నలుగా ఎన్టీ రామారావు గారు కనిపించేవారు. అలాగే ఒక మంగమ్మ శపథం చూస్తే ఎల్విజే లక్ష్మి గారి కోసం పక్కనే ఒక రాజకుమారుడు మళ్ళీ నందమూరి తారక రామారావు గారు కనిపించేవారు. ఉమ్మడి కుటుంబం చూస్తే అందులో మళ్ళీ ఒక సోషల్ క్యారెక్టర్ ఆయన కనిపించేవారు. అలా నేను అనుకోకుండానే చిన్నప్పటి నుంచి వారికి నేను వీరాభిమాని అయ్యాను. అంటే అసలు హీరో అంటే ఏమిటి, హీరోయిన్ అంటే ఏమిటి తెలియకుండానే. అట్ the same time Savitri అమ్మగారు వాళ్ళిద్దరి పేరంటే కూడా చాలా ఇష్టం. ఇలా చూస్తూ చూస్తూ పెరిగిన నేను పాటలు, మంచి మంచి పాటలు, మొన్న మన బాలయ్య బాబు కూడా పాడారు, జగదేక వీరుని కథలోది శివశంకరి ఒక అద్భుతమైన పాట. సంగీతంతో కొంచెం నాకు ఒక చిన్న అనుబంధం ఉంది కాబట్టి ఆ పాటకి విని విని రేడియోలో విని ఆ పాట చూస్తే ఆ పాటింది ఎవరు? మళ్ళీ రామారావు గారు. ఊహలో గుసగుసలాడే పాట అంటే ఇష్టం, దానికోసం ఆ సినిమా చూస్తే బందిపోటులో రామారావు గారు. నన్ను దోచుకుందు అంటే వన్నెల దొరసాని, అది చూస్తే మళ్ళీ రామారావు గారు. ఇలా ఏది చూసినా ఆయన కనిపించే ఆయనలో ఆ నటన నన్ను చాలా ప్రభావితం చేసి నాకు తెలియకుండానే నేను హీరోయిన్గా ప్రవేశించడం జరిగింది. నీడలేని ఆడది 74. మళ్ళీ నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే ఆ ప్రొడ్యూసర్ పర్వతనేని గంగాధర్రావు గారు, శ్రీ రామారావు గారి ప్రొడ్యూసర్, జీవిత చక్రం అలాంటివి పలు చిత్రాలు తీసిన ఆయన నా మొట్టమొదటి ప్రొడ్యూసర్ అవడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛితాలు. అలా చాలా సినిమాలు చేశాను. వారి ఆశీర్వాదంతోనే నేను డాన్స్ చేస్తూ డాన్సర్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు మీరు డాన్స్ మానకండి, మీరు డాన్స్ చేయండి, అద్భుతమైన డాన్సర్. ఆల్రెడీ కూచిపూడి మాస్టర్ గారి దగ్గర, వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేను చేస్తున్నానని తెలుసు. నా మొట్టమొదటి ప్రదర్శనకు కూడా ఆయన మ్యూజిక్ అకాడమీకి వచ్చారు. ఆ ఫోటో చూపించారు కె వరప్రసాద్ గారు, ఒక పక్కన ఎంజి రామచంద్రన్ గారు, ఒక పక్కన ఎన్టీ రామారావు గారు. అప్పుడు ఆయన అభినందించి నాకు ఆశీర్వదించారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఆశీర్వాదం ఎంత గట్టిది, ఎంత నిష్కల్మషమైంది అంటే, చంద్రబాబు నాయుడు గారు 14లో ఆయన వచ్చి అమరావతిని మొట్టమొదట అక్కడ ఒక పెద్ద ఫంక్షన్ చేసి ఆ ఉగాది పురస్కారాల్లో నన్ను అప్పుడప్పుడు ముందు రోజు చెప్పారు, నేను ఎక్కడో తమిళనాడులో షూటింగ్లో ఉంటే, మీరు కూచిపూడి స్టేట్ నర్తకిగా మీరు సెలక్షన్ జరిగింది, ఉత్తమ కళాకారిణిగా మీరు రావాలి అని. వెళ్ళి స్టేజీ మీద చూస్తే ఒక పక్కన బుద్ధప్రసాద్ గారు ఉన్నారు, నన్నపనేని రాజకుమారి గారు ఉన్నారు. నువ్వేంటి నువ్వేంటి ఆయనకి కూడా తెలియదు నేను వస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియదు. నాకు సర్ప్రైజ్. నేను ఎలా అయితే హీరోయిన్కి ఒక రికమెండేషన్ అనేది ఏం లేకుండా జస్ట్ హీరోయిన్గా టెస్ట్ చేసి వెళితే వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అది రామారావు గారి ఆశీర్వాదంతోనే నేను ఆ నాట్యాన్ని కూడా అభ్యసించాను. ఆయనకి నాట్యం పట్ల కూడా అంత మక్కువ కాబట్టే పురంధరేశ్వరి గారికి, భువనేశ్వరి గారికి ఆయన నాట్యం నేర్పించారు. సేమ్ వెంపటి చిన్న సత్యం గారు. ఉదయం ఒక షో 360 రోజులు 300 సినిమాలు వేశారు.
దానికి మొట్టమొదట 28వ తారీఖున 2 సంవత్సరాలు 1.5 సంవత్సరం ఏదో అవుతుంది, రామకృష్ణ బాబుకి బాగా తెలిసి ఉంటుంది. 28వ తారీఖు ఆయన పుట్టినరోజు ఇప్పుడే అన్నారు. అదే రోజున జ్యోతి ప్రజ్వలనం చేస్తూ నేను బాలయ్య బాబు మొట్టమొదట అనమాట. ఆయన హీరోయిన్గా నేను అన్నాను, ఏమండి ఇప్పుడే నేను వేరే షూటింగ్ నుంచి వచ్చాను, ఇంకా నా సీనియర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళని పిలవండి ఈ ఒక్కసారి కంటే. కాదు కాదండి, మొట్టమొదట మిమ్మల్ని మీరు రావాలి అననని బాలయ్య బాబు కూడా చెప్పారు, మీరు రావాలి. ఆ రోజున జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రతి నెలా కూడా నేను దేవుణ్ణి వేడుకునేదానండి, ఎక్కడా కూడా ఆగకుండా నిర్విరామంగా. ఒక సంవత్సరం గడిచిన తర్వాత భగవంతుడు ఆ స్టేజీ మీద ఇలాగే చెప్పాను, మళ్ళీ నేను సంవత్సరం అయిన తర్వాత వస్తాను అననని. అలాగే 12 నెలలు కూడా అద్భుతంగా చేసుకున్నారు అందరూ, ప్రతి ఒక్కరూ పండగలాగా ఆ తారకరాముని జన్మదినం, ఆ 100 years ఫంక్షన్ని మళ్ళీ కూకట్పల్లి గ్రౌండ్స్లో మళ్ళీ మేము హీరోయిన్స్ వెళ్ళాము. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయన ప్రొడ్యూసర్స్ని వాళ్ళందరినీ కూడా ఇందాక ప్రస్తావించారు కృష్ణవేణమ్మ గారు, ఆయనకి ఫస్ట్ మొట్టమొదట అడ్వాన్స్ ఇచ్చిన ఆవిడ. ఎంత మన బాలయ్య బాబు ఎంత హంబుల్, వాళ్ళకి ఎంత క్రమశిక్షణ, ఎంత ఆ శ్రద్ధ భక్తి అంటే, తండ్రికి ఫస్ట్ మొట్టమొదట అవకాశం ఇచ్చిన ఆవిడికి పాదాభివందనం చేసి ఆవిడికి ఫస్ట్ మొట్టమొదట ఆ మెమెంటో ఇచ్చారు. ఆ తర్వాత మా అందరికీ ఇచ్చారు. అలాగే మొన్న ఆవిడ కాలం చేస్తే కూడా మన రామకృష్ణ బాబు వెళ్ళి ఆయన అటెండ్ అయ్యారు. ఇవన్నీ అక్కర్లా, కానీ వాళ్ళ సంస్కారం అటువంటిది, మొత్తం అందరూ కూడా. అలాగే పురంధరేశ్వరి గారు కానివ్వండి, ఆడపడుచులు అందరూ కూడాను. కానీ ఆ రోజున జ్యోతి ప్రజ్వలనం చేసిన రోజున మహానాడు గుంటూరులో జరుగుతోంది. మళ్ళీ ఈ రోజున అదే మహానాడు ఇక్కడ మినీ మహానాడుకి నేను వచ్చాను చూడండి. అది చాలా నాకు ఆశ్చర్యంగాను, ఇది కేవలం ఆయన ఆశీర్వాదం లేకపోతే ఇవన్నీ జరగవండి. నిజమైన ఆ వారి మీద ఉన్న నా అభిమానమే నన్ను ఇక్కడి వరకు ఇంత దూరం తీసుకొచ్చి ఈ మెమెంటోని వారి పేరు చెప్పి ఈ ఫంక్షన్స్లో పాల్గొనే అదృష్టాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. అలాగే తండ్రికి ఏమాత్రం తీసిపోకుండా మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారు, ఆయన స్టేజీ ప్లే వేయాలంటే కూడా తానా మహాసభల్లో ప్రభ నేను ఉండాలి అని ఉమ్మడి కుటుంబంలో రామారావు గారు చేసిన క్యారెక్టర్ ఆయన చేస్తే స్టేజీ మీద వాణిశ్రీ గారు చేసిన క్యారెక్టర్ నేను చేశాను. అట్లాగే ఆయన మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన తర్వాత మధ్యలోను ఇందుపూర్లో రామారావు గారి కృష్ణుడు క్యారెక్టర్ ఆయన చేస్తే బి సరోజాదేవి గారి క్యారెక్టర్ నన్ను పిలిచారు, ప్రభగారిని పిలవండి ఆవిడ చేస్తారని. ఏమిటి ఏమిటి అనుబంధం, ఏమిటి ఈ ఆప్యాయత. అందుకని సర్వదా నేను నందమూరి ఫ్యామిలీకి, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను. ఆ ఫోటో వేశారు ఎంజి రామచంద్రన్ గారు, అది ఆయన దగ్గర ఉందనుకుంటాను. చాలా thanks అండి. తర్వాత నేను నిన్న కూడా మాట్లాడాను, స్వార్థం లేని, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనుకునే లక్షణం ఆయన కేవలం ఈ ప్రజానాయకుడు అయిన తర్వాతే కాదు, రామారావు గారికి సినిమాలు చేసేటప్పటి నుంచి ఉండేది. అందరూ ఆయనతో పాటు ఆహార్యం, అందరూ అందంగా ఉండాలి, నాలాగా అందరూ బాగుండాలి. అది భీముడైనా, ఆ పక్కన సత్యనారాయణ గారైనా, లేకపోతే గుమ్మడి గారైనా, అది ధూళిపాళ గారు శకునైనా, లేదా భానుమతి అయినా, ఎవరైనా సరే అద్భుతమైనటువంటి ఆర్టిస్ట్ అని నేను నిన్న కూడా చెప్పాను. ఆయన రాస్తే అంత అంత అందంగా ఉంటుంది. బొట్లు పెట్టడం దగ్గర నుంచి, ఐబ్రోలు రాయడం దగ్గర నుంచి, అలా అందరూ అందంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని అనుకునే ఆయన అందరిలో నేను ఉండాలి, అదే ఆయన రాజకీయాల్లో నిరూపించుకున్నారు. అందరూ బాగుండాలి మన చుట్టూ, దాన్ని తూచా తప్పకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ చూస్తున్నారు, బంగారు ఆంధ్ర కావాలని కలలు కంటున్నారు. అది తప్పకుండా జరిపించబోయే ఆ ప్రయత్నంలో ఆయన ఉన్నారు, ఆల్రెడీ పూనుకున్నారు. వీరందరికీ కూడా ఆ భగవంతుడు సర్వకాల సర్వావస్థలయందు సహకరించి దిగ్విజయం చేయాలని అన్ని విధాలా మనస్ఫూర్తిగా మరొక్కసారి పద్మభూషణుడు మా బాలయ్య బాబుకి మొన్నే 50 years అయిపోతే మేము హీరోయిన్స్ అంతా వెళ్ళి అందరం కూడా వరుసనే నుంచుని బాలయ్య బాబు ఫంక్షన్లో మేము పార్టిసిపేట్ చేసాం. మళ్ళీ ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్ అంటే దేశం కానీ దేశంలో ఇక్కడికొచ్చి ఆయనకి పద్మభూషణ్ ఇచ్చిన సందర్భంగా మీరందరూ సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ సమయంలో నేను ఇక్కడికి హాజరవడం కూడా అది నా అదృష్టంగా వారికి శుభాకాంక్షలు. వారికి భగవంతుడు మరిన్ని విజయాలు ఆయన సాధించాలని, ఇటు పొలిటికల్గా కానివ్వండి, అటు క్యారెక్టర్స్, హీరో క్యారెక్టర్స్ కానివ్వండి, అద్భుతంగా ఉండాలని మరొక్కసారి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సౌదీ ఈ అసోసియేషన్ వారందరికీ కూడా మనందరికీ పెద్ద ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉన్నాయి, ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఏమంటే గాయకులు మీరిద్దరూ కూడా చాలా బాగా పాడారు, మీకు కూడా నా కృతజ్ఞతలు. Thank you very much.